ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్ రోడ్లోని భారత్ సేవాశ్రమ్ సంఘ్ ఆవరణలో పేదలకు, నిరాశ్రయులకు కిషన్ రెడ్డి దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ స్వాతంత్ర్యంకు ముందు నుంచే భారత్ సేవాశ్రమ్ సంఘ్ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ప్రజల్లో చైతన్యం నింపుతోందన్నారు. వైద్య శిబిరాలు, ప్రభుత్వ పాఠశాలలో పేద పిల్లలకు పుస్తకాల పంపిణీ, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు సేవా కార్యక్రమాలను భారత్ సేవాశ్రమ్ సంఘ్ చేపడుతోందన్నారు.
కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరిమణులు, సోదరులు, ప్రజలను ఆదుకునేటువంటి కార్యక్రమం భారత సేవాశ్రమం తరఫున చాలా రోజుల నుంచి కూడా చేపడుతున్నారు. ఈ రోజు కూడా మనకు తెలుసు, మరి ఈ యొక్క చలికి చాలా రకాలుగా హైదరాబాద్ లో కూడా వచ్చేటువంటి జనవరి మొదటి వారంలో చలి కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి ఆ చలిని దృష్టిలో పెట్టుకొని కొంతమందికి బ్లాంకెట్స్ ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకుని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు మళ్ళీ కరోనా అని చెప్తా ఉన్నారు. అంటే హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు, అస్తమా ఉన్నటువంటి వాళ్ళు, కిడ్నీ ఉన్నటువంటి వాళ్ళు, క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాస్క్ తప్పకుండా పెట్టుకోవాలి, ఇంటైనా బయట. ఎందుకంటే మనం కూడా అనేక రకాలుగా బయట తిరిగి వస్తాం.